అందరికీ నమస్కారం. ప్రజలందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. అలాగే రేపటి నుండి అనగా పద్దెనిమిదవ తేదీ నుండి నాలుగో విడత క్రియాశీల సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభమవుతోంది. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో జనసేన పార్టీ శ్రేణులు, నాయకులు, జన సైనికులు, వీర మహిళలు, పార్టీ కోసం అనునిత్యం కష్టపడిన వారు, ఇప్పటి వరకు కూడా క్రియాశీల సభ్యత్వం నమోదు చేసుకోని వారు, చేసుకున్న వారు రెన్యువల్ చేసుకోవాల్సిందిగా, చేసుకోని వారు కొత్తగా సభ్యత్వం తీసుకోవాల్సిందిగా రేపటి నుండి ఈ మహోత్తర కార్యక్రమం స్టార్ట్ అవబోతోంది. ప్రతి ఒక్కరూ ఇందులో పాల్గొనవలసిందిగా మన నియోజకవర్గం నుండి, శ్రీకాళహస్తి నియోజకవర్గం నుండి కూడా వాలంటీర్స్ ఉన్నారు నాలుగు మండలాలకి. ఆ కార్యక్రమం డీటెయిల్స్ కూడా రేపు ఒక ప్రెస్ మీట్ పెట్టి మేము విడుదల చేస్తున్నాము. మీరందరూ శ్రీకాళహస్తి నియోజకవర్గమే కాకుండా రాష్ట్రం మొత్తం ఇందులో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా, ఈ నాలుగో విడత క్రియాశీల సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మరీ మరీ కోరుకుంటూ, అంతేకాకుండా ఈ సభ్యత్వ నమోదు చేసుకున్న వారికి ప్రమాదవశాత్తు ఏదైనా జరిగితే వారి కుటుంబానికి అండగా ఎంతో గొప్ప మనసుతో పవన్ కళ్యాణ్ గారు ఆలోచించి ఈ బీమా తీసుకున్న వారికి వారి కుటుంబానికి అండగా నిలబడేలాగా ఐదు లక్షల చెక్కును కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా యాక్సిడెంట్ బీమా కింద యాభై వేలు అందజేయడం జరుగుతుంది. చేసుకోవడం ద్వారా పార్టీలో సభ్యత్వం తీసుకొని కష్టపడిన వారికి తగిన గుర్తింపు రావడం కూడా ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి నోటీస్లో మీరందరూ ఉంటారని తెలియజేస్తూ, వాలంటీర్స్ అందరికి కూడా ఈ పద్దెనిమిది నుండి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు మీ అందరికీ ఒక పెద్ద టాస్క్గా భావించి, అంతేకాకుండా మీరందరూ ఒక మహాయజ్ఞంలాగా ఇది తీసుకొని ముందుకు తీసుకెళ్లి విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరికి శ్రీకాళహస్తి నియోజకవర్గ వాలంటీర్స్ అందరికీ మరొక్కసారి శుభాకాంక్షలు, ఆల్ the best తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరూ దీన్ని విజయవంతం చేసి సక్సెస్ఫుల్ చేయాలని చెప్పి పేరు పేరున తెలియజేసుకుంటూ జై జనసేన. ప్రతి ఒక్కరూ పాల్గొనండి. మనకున్నది తక్కువ సమయం, రేపటితో ప్రారంభమవుతుంది. పద్దెనిమిది నుండి ఇరవై ఎనిమిది లోపు క్లోజ్ అవుతుంది. ఈ పది రోజుల్లో మీరందరూ సక్సెస్ఫుల్గా దీన్ని చేసి ముందుకు తీసుకెళ్లాలని, శ్రీకాళహస్తి నియోజకవర్గాన్ని టాప్లో పెట్టాలని మరొక్కసారి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ఏదన్నా మీకు డౌట్స్ ఉన్నా, ఏం ఎటువంటి సందేహాలున్నా మీకు నియోజకవర్గం వారీగా, మండలాల వారీగా మీకు వాలంటీర్స్ ఉంటారు, మీరు వాళ్ళని సంప్రదించవచ్చు. లేదంటే నా నెంబర్ కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. జై జనసేన, జై హింద్.